అగ్గిపెట్టెలో ఇమిడే చీర తయారు చేయగల ప్రతిభ చేనేత కళాకారులది. కానీ ఆ ప్రతిభకు సరైన ఆదాయం లభిస్తుందా అంటే లేదనే సమాధానం ఏళ్లుగా వినిపిస్తూనే ఉంది. అయినా ఈ రంగాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు జగన్ రెడ్డి. సంక్షోభంలో కూరుకుపోయిన రంగాభివృద్ధి వదిలేసి డబ్బులు పంచుకుంటూ పోయారు తప్పితే భవిష్యత్తుకు బాటలు వేయలేకపోయారు. ఆ దిశగానే ఆలోచించలేకపోయారు. చేనేత రంగానికి జవసత్వాలు అందించేలా 2018లో మొదలుపెట్టిన ప్రణాళికల్ని అటకెక్కించింది వైకాపా ప్రభుత్వం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేనేత రంగానికి పూర్వ వైభవం తీసుకొచ్చేలా, కార్మికుల్లో భరోసా నింపేలా తిరిగి ప్రయత్నాలు ప్రారంభించింది. 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించాలని నిర్ణయించింది. నేత కార్మికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కర్నూలు జిల్లాలోని నేతన్నల స్థితిగతులు, Textile Park క్లస్టర్ల ఏర్పాటు దిశగా జరిగిన ప్రయత్నాలను ఒకసారి చూద్దాం.
చేనేత రంగం సంక్షోభంలో కూరుకుపోతోంది. నాణ్యమైన అద్భుతమైన చీరలు నేసే నేతన్నలు దుర్భర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. నమ్ముకున్న వృత్తి బువ్వ పెట్టకపోవడంతో కూలీలుగా మారుతున్నారు. ఇలాంటి మాటలు ఏళ్లుగా వినిపిస్తూనే ఉన్నాయి. చేనేత రంగం మరింత దిగువ స్థాయికి పడిపోతూనే ఉంది. మరి చేనేత రంగానికి పూర్వ వైభవం తీసుకొచ్చే చర్యలే లేవా? కార్మికులను ఆదుకునే మార్గాలే లేవా అంటే ఎందుకు లేవు? ఆ దిశగానే కార్యాచరణ మొదలుపెట్టామంటోంది కూటమి ప్రభుత్వం. 2014 నాటి తెదేపా ప్రభుత్వ హయాంలోనే నేతన్నలకు అండగా ఉండే ప్రయత్నం చేసింది. కానీ 2019లో అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం వాటన్నింటినీ అటకెక్కించింది. అందుకు ఉదాహరణగా నిలుస్తుంది కర్నూలులోని Textile Park క్లస్టర్ల రద్దు. 2014 నాటి తెదేపా ప్రభుత్వం అక్కడ Textile Park, చేనేత క్లస్టర్ల ఏర్పాటుకు శ్రీకారం చుడితే వైకాపా పాలకులు కక్ష కట్టి రద్దు చేశారు. ఫలితంగా నేటికి నేతన్నలు కష్టాల కడలిలోనే సావాసం చేస్తున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని కోడుమూరు, ఎమ్మిగనూరు, నాగులదిన్నె, నందవరం, గుడేకల్, ముడమాలకుర్తి, కృష్ణాపురం, ఎర్రగుడి, పోతుగల్, సంజామల, ప్యాపిలి, కొత్తకోట గ్రామాల్లో నేతన్నలు నాణ్యమైన అందమైన పట్టు, సీకో చీరలు నేస్తున్నారు. పట్టు చీరలు రూపొందించడంలో ఎంతో నైపుణ్యం సంపాదించారు. జిల్లా వ్యాప్తంగా దాదాపు 10,000 కుటుంబాలు చేనేత వృత్తిలోనే కొనసాగేవారు. అయితే మారుతున్న పరిస్థితులు, తగ్గుతున్న ఆదాయంతో ప్రస్తుతం 6,000 కుటుంబాలే చేనేత వృత్తిలో ఉన్నారు. కోడుమూరు, ఎమ్మిగనూరు పట్టణాల్లోనే సుమారు 5,000 కుటుంబాలు చీరలు నేస్తున్నారు. అయితే కర్నూలు జిల్లాలో నేస్తున్న చీరల గురించి బహుశా చాలామంది విని ఉండరు. కానీ మనందరికీ తెలిసిన గద్వాల చీరలు అధికంగా కర్నూలులోనే తయారవుతాయి. ఇక్కడి చీరలను గద్వాల చీరలుగా మార్కెట్లో విక్రయిస్తారు. కర్ణాటక, కేరళ, తమిళనాడు, తెలంగాణ, మహారాష్ట్రలోని వివిధ ప్రాంతాల్లో వీటికి మంచి మార్కెట్ ఉంది. ఎంతో మంది వ్యాపారులు కర్నూలుకు వచ్చే గద్వాల చీరలను కొనుగోలు చేస్తుంటారు.
ఒకప్పుడు కర్నూలు జిల్లాలోని కొన్ని గ్రామాల్లోని చేనేతలు ముద్ద చీరలు తయారు చేసేవారు. కర్నూలును ఆనుకునే మహబూబ్నగర్ జిల్లా ఉండటం, గద్వాల సహా సమీప గ్రామాల్లో పట్టుచీరలు తయారవుతుండటంతో ఇవి గద్వాల చీరలుగా ప్రసిద్ధి చెందాయి. గద్వాల నుంచి వ్యాపారులు రావడం, ఇక్కడి వారికి ముడిసరుకు కూలీ ఇచ్చి చీరలు నేయించేవారు. ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో నేతన్నలు కూలికి చీరలు నేస్తున్నారు. ఒక చీరకు 2000 రూపాయల వరకు కూలీ ఇస్తున్నారు. ఒక కార్మికుడు నెలకు 3 లేదా 4 చీరలు నేయగలడు. నెలంతా కష్టపడితే 6 నుంచి 8 వేల రూపాయల ఆదాయమే వస్తోంది. దీనికి తోడు మగ్గంలో కూర్చొని సన్నని దారం పోగును చూస్తూ నేయటం వల్ల కంటి సమస్యలు తలెత్తుతున్నాయి. వెన్నునొప్పి వస్తోంది. ఇతర ఆరోగ్య సమస్యలు సైతం వేధిస్తున్నాయి.
మాకు మగ్గాలు ఉన్నవి. నా వయసు 46 ఏళ్ళ వయసు. ఇంకా పని మగ్గం చేసాం. మగ్గం నేసి సర్జరీ అయింది, నడుము వెన్నుపూస. Textile Park వస్తే మాకు అందరికీ జీవనాధారం బాగా దొరుకుతుంది. మా చేనేత వాళ్ళకు మగ్గం నేసుకోవాలా, తినాలా, ఉండాలా. ఇట్లయితే తల్లి పిల్లంగా కూలింగ్ ఇది మగ్గంలోనే ఉంటున్నాం మేము. ఇంకేమీ లేదు. బ్యాంకు లోను ఇంతవరకు ఒకటి కానీ తీసుకోలేము మేము. చేనేత వాళ్ళకి పెడుతున్నాము, అయ్యా మీకు ఇంక లేదు, ఇంకా ప్రభుత్వం డిసైడ్ చేసేది అంటున్నారు. ఇంక ఏ బ్యాంకు తిరిగి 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 సాలవుతాయి. మేము ఇంకెక్కడ పోము, ఇదే మగ్గం నేసుకొని బతుకుతున్నాము.
సొంత మగ్గాలా?
ఇవాళ కూలే నాగల దినం నుంచి కూలి తెచ్చుకునే తినాల. వాళ్ళు సౌకర్యం మెటీరియల్ ఇస్తారు, మనం బట్టను వేసిస్తే మనం వాళ్ళు కూలి ఇస్తారు.
నెలకి ఎంత అవుతుంది?
అది నెలకి కష్టపడితే 3 చీరలు అవుతాయి. పెళ్ళాం పిల్లలు ఇద్దరు తనలాడితేనే బాగా బిగ్గుగా ఎక్కడ పోకుండా ఉంటే చీరకి 2200. అది పోగా ఇంత నెల వరకు అయితే 2 చీరలు వేస్తాం నెల వరకు. కంటి చూపు పోతుంది, నడుములు సహాయంగా పోతున్నవి, మోకాళ్ళ నొప్పులు, ఇవే ఇంకా అన్నీ ఉండేది.
ఉదయం నుంచి రాత్రి వరకు మగ్గంలో పనిచేస్తున్నా కనీసం 300 రూపాయల కూలీ రావటం లేదు చాలామందికి. మరోవైపు పవర్ లూమ్స్ ప్రభావం చేనేత చీరలపై పడింది. సొంతంగా చీరలు నేద్దామంటే ముడిసరుకు ధరలు రెట్టింపయ్యాయి. అప్పులు తెచ్చి కష్టపడి చీరలు నేసినా మార్కెట్ లేదు. దీంతో ఎంతో మంది ఇతర వృత్తుల్లోకి తరలిపోతున్నారు. ఉన్నవారికి ప్రోత్సాహకాలు కరువయ్యాయి. గత ప్రభుత్వాల నుంచి స్పందన లేకపోవడంతో వృత్తిని వదిలిపెట్టాల్సి వస్తోందని నేతన్నలు వాపోతున్నారు. చేనేతలకు గుర్తింపు కార్డులు లేవు, ఇళ్ల స్థలాలు లేవు. నేటికి చాలా మంది అద్దె ఇళ్లల్లోనే జీవిస్తున్నారు. సొంతంగా మగ్గం నిర్వహించుకునే వారికి రుణాలు మంజూరవ్వడం లేదు. గతంలో ఇచ్చిన అరకొర రుణాలు మాఫీ కావటం లేదు. ఎవరైనా మరణించినా, ప్రమాదంలో గాయపడినా బీమా వర్తించడం లేదు. అయితే నేతన్నల కుటుంబాలను ఆదుకునేందుకు వైకాపా ప్రభుత్వం నేతన్న నేస్తం పేరుతో ఏడాదికి 24,000 రూపాయలు ఇస్తామని ఆర్భాటంగా ప్రకటించింది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా 4 లక్షల మంది చేనేతలు ఉంటే కేవలం 80,000 మందికి మాత్రమే నేతన్న నేస్తం డబ్బులు పంపిణీ చేసి చేతులు దులుపుకుంది. మిగిలిన వారికి వివిధ కారణాలు చెప్పి కోతలు వేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
ఇంతటి కష్టాల్లో ఉన్న చేనేతలను ఆదుకోవాలని, వారి సమస్యలు పరిష్కరించాలని గతంలోనే తెదేపా ప్రభుత్వం పటిష్ట చర్యలు తీసుకుంది. ఎమ్మిగనూరులో టెక్స్టైల్ పార్కు ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించింది. 2016లో 93 ఎకరాల్లో 1000 కోట్ల పెట్టుబడితో టెక్స్టైల్ పార్కు ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. దీనికి ప్రభుత్వం 50 కోట్లు మంజూరు చేస్తూ జీవో నంబర్ 151ని విడుదల చేసింది. కోటేకల్ సమీపంలో 0.34 టీఎంసీల సామర్థ్యంతో రిజర్వాయర్ నిర్మించాలని నిర్ణయించింది. ఇది అందుబాటులోకి వస్తే ప్రత్యక్షంగా 2000 మందికి, పరోక్షంగా 10,000 మందికి ఉపాధి లభించేది. టెక్స్టైల్ పార్కులో దుస్తులు, చీరలు, దుప్పట్లు పెద్ద ఎత్తున తయారయ్యేవి. మార్కెటింగ్కు ఇబ్బంది ఉండేది కాదు. కానీ 2019లో జగన్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పరిస్థితి మారిపోయింది. టెక్స్టైల్ పార్కు మూలన పడింది. జీవో నంబర్ 151 రద్దయింది. పార్కుకు కేటాయించిన స్థలంలో 8 ఎకరాలు జగనన్న కాలనీకి ఇచ్చారు. తిరిగి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి రద్దు చేసిన టెక్స్టైల్ పార్కును తిరిగి పునఃప్రారంభించాలని చేనేత కార్మికులు కోరుతున్నారు.
ప్రభుత్వము ఇప్పుడు కొత్తగా జయనాగేశ్వర సారు టెక్స్టైల్ పార్కు అయిన తర్వాత రేషాల ఫ్యాక్టరీలు పెడతామంటున్నారు సార్. వాటి వలన మనకు ఉపయోగం కలిగిస్తే బాగుంటుంది సార్. ఇప్పుడు రేషాలు మనకు మార్కెటింగ్ ముఖ్యం సార్. చీర తయారు చేసిన తర్వాత అమ్ముడు పోవడం లేదు. ఇక్కడే మాకు మార్కెటింగ్ ఉంటే బాగుంటుంది సార్.
గతంలో Textile Park Jayanageswara Reddy గారు తీసుకొచ్చినారు. కానీ కొన్ని అనివార్య కారణం వల్ల Textile Park ప్రభుత్వం మారిన వెంటనే మన జగన్ ప్రభుత్వం జగనన్న కాలాన్ని పెట్టి దాన్ని రద్దు చేయడం జరిగింది. అది చాలా బాధాకరం మా చేనేతలందరికీ. చేనేతల తరఫున మళ్ళీ పట్టువదలని విక్రమాడిలాగా మన జయనాగేశ్వర రెడ్డి గారు మొన్ననే అసెంబ్లీలో మాట్లాడి జీవోతో సహా తీసుకురావడం జరిగింది. Textile Park మళ్ళా మన వాళ్ళకి జీవం పోసినట్లయింది. రాబో రోజుల్లో Textile Park అయితే మన చేనేతలు దాదాపు ఎమ్మిగనూరులో 10,000 మగ్గాలు ఉన్నాయి. ఆ 10,000 మగ్గాలకు ఉపయోగంగా ఉంటుంది.
నాటి తెదేపా హయాంలో 2018 సంవత్సరంలోనే కేంద్ర ప్రభుత్వం ఎమ్మిగనూరుకు 2 చేనేత క్లస్టర్లు మంజూరు చేసింది. ఒక్కో క్లస్టర్లో 500 మంది సభ్యులు ఉంటారు. క్లస్టర్కు 2 కోట్ల బడ్జెట్ కేటాయిస్తారు. నేతన్నలు తమకు అవసరమైన ముడి సరుకును క్లస్టర్ ద్వారా పొందవచ్చు. ఎలాంటి లాభాపేక్ష ఉండదు. కాబట్టి శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. బ్యాంకులు రుణాలు ఇస్తాయి. ఈ విధంగా చేనేత కుటుంబాలకు ఉపాధి కల్పించి వారిని ఆదుకోవటానికి అవకాశం ఉండేది. దీనిని జగన్ సర్కార్ రద్దు చేసింది. గతేడాది తెలుగు రాష్ట్రాలకు కేంద్రం 12 క్లస్టర్లు మంజూరు చేసింది. కానీ కర్నూలు జిల్లాకు మాత్రం రాలేదు. ఈ నేపథ్యంలో గతంలో మంజూరు చేసిన ఎమ్మిగనూరు క్లస్టర్లను తిరిగి మంజూరు చేయాలని నేతన్నలు విన్నవిస్తున్నారు. ఇటీవలే కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని చేనేత కార్మికుల ఇళ్లకు 200 యూనిట్ల వరకు, పవర్ లూమ్స్కు 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇది కార్మికులకు కరెంటు బిల్లుల బాధల నుంచి తప్పించగలుగుతుంది. తద్వారా ఆర్థికంగా బలపడే అవకాశం ఉంటుందని నేతన్నలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
సార్, గత ప్రభుత్వం ఉన్నప్పుడు నెలకి 1000 రూపాయలు కడుతుంటారు సార్. ఇప్పుడు 200 యూనిట్లు అన్నందుకు మనకి ఫ్రీ వస్తుంది. ఫ్రీ అన్నందుకు చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్.
మేము వారానికి వచ్చి చీర నేస్తాము. నేను నా భార్య నెలకు వచ్చేసి ఇద్దరు కలిసి ఒక 10,000 దాకా వస్తుంది, 8-9 వేలు అంతే సార్. ఇంకా చంద్రబాబు దయ వల్ల కొంచెం అది సబ్సిడీ కరెంటు బిల్లు ఫ్రీగా వస్తుంది. ఇంకా మాకేమన్నా చేనేత తరపున లోన్లు వస్తే బాగుంటుంది సార్. మాకేమన్నా టెక్స్టైల్స్ పార్క్ వస్తే పని చేసుకోవడానికి బాగుంటుంది సార్. ఒకరు మగ్గం వేసుకుని ఒకరు బయటకు వెళ్ళిపోతుండే. ఇద్దరు దీంట్లోనైతే గడవదు కదా సార్, పిల్లలు చదువుకుంటున్నారు. లేదంటే టెక్స్టైల్స్ పార్క్ ఏమన్నా వస్తే దాంట్లో వర్క్ చేసుకుని పోతాం సార్. ఇంకా మగ్గం నేసి మాకు ముడ్లు నొప్పులు వచ్చినాయి సార్ ఆల్రెడీ. కంటి చూపు తక్కువ అవుతుంది, కొంచెం ఇబ్బందిగా ఉంది సార్. ఇంకా వేరే పనులకి ఏం చేయలేము సార్, కూలి పనికి పోలేము, ఏం పోలేము. అదే సార్ దయ వల్ల ఏమన్నా జగన్నాథ్ రెడ్డి దయ వల్ల టెక్స్టైల్స్ పార్క్ తెస్తే మాకు వర్క్ చేసుకుంటాం సార్.
అలాగే చంద్రబాబు సార్ గారు మన చేనేతలకు 100 యూనిట్ల నుంచి 200 యూనిట్లకి చేనేత మగ్గాలకి ఫ్రీ కరెంట్ అన్నారు. గతంలో జగన్ ప్రభుత్వం 24,000 నేతన్న నేస్తామని ఇచ్చేది, కానీ కరెంటు బిల్లులకే సరిపోయేది. ఎందుకంటే ఒక పవర్ లూమ్లో లాగా మన చేనేత మగ్గాలకు కూడా దాదాపు కరెంటు ఉంటేనే మగ్గాలు నేసేవాళ్ళము. ఆ పవర్ నుంచి దాదాపు 1000 రూపాయల నుంచి 1200 వరకు కరెంటు బిల్లులే కట్టినారు.
చేనేత కార్మికుల కష్టాలు తెలిసిన కూటమి ప్రభుత్వం పరిష్కారం దిశగా మరిన్ని చర్యలు తీసుకోవాలని నేతన్నలు కోరుతున్నారు. నాటి తెదేపా ప్రభుత్వ హయాంలో తీసుకున్న నిర్ణయాలు అమల్లోకి తీసుకొచ్చేలా చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నారు.